హాయ్ అండి అందరికీ. పొద్దు పొద్దున్నైతే వచ్చేసాం, కొలతలు ఇచ్చేసాం. వాళ్ళ పనిలో వాళ్ళు ఉన్నారు. టిఫిన్ చేశారో లేదో వాళ్ళ విశేషాలు కనుక్కుందాం. హాయ్ మామా. మామా హాయ్.
అమ్మా. అమ్మో ఏమాయమ్మో, మా అయిపోతుందమ్మా, మా అయ్యి అమ్మ అమ్మ.
టిఫిన్ చేసావా ఇంతకీ?
అయ్యో చేసా అమ్మా.
రిహానా,
చెప్పక్క.
పూలు మీ ఇంట్లో ఏనారమ్మా?
అవునక్క.
మంచి స్మెల్ వస్తున్నాయి రా, బాగున్నాయి. నాకు ఇచ్చినందుకు thanks రా.
ఏనక్క.
హాయ్ అనురాధా, టిఫిన్ చేసావా?
హాయ్ అక్క. చేసా ఇప్పుడే.
ఇప్పుడే చేసావా? హాయ్ శైలు, టిఫిన్ చేసావమ్మా?
హాయ్ అక్క. చేశానక్క. గడ్డ ఎక్కువ ఉంది అక్క ఈరోజు.
ఉందా? ఇవాళ తగలబెట్టడం, కోయటం, ఈ పిల్ల అడావుడి.
రోజు మీద ఎక్కువ ఉంది ఈరోజు. టిఫిన్ చేసే వాస గోలేదమ్మా.
ఏ ఆంటీ పనిలో పడ్డారుగా అందుకనేనా?
గడ్డి కోసి చేసే వాస గోలేదు.
చేయండి చేయండి, టిఫిన్ చేశాకే చేసుకుందాం. హాయ్ లక్ష్మి, టిఫిన్ చేసావమ్మా?
హాయ్ అక్క.
అదిగో నా సంచి అక్కడ ఉంది, అందులో పెట్టరా. హాయ్ భాగ్యలక్ష్మి, ఇలా ఏంటి హుషారు లేవు? ఏమై
హాయ్ రాణి, ఇయ్యాలన్న కరువు పని డబ్బులు పెట్టమ్మా.
ఓర్ని, ఈ
6 వారాలే రావాలి.
పిల్లకాడికొస్తే కరువు పని మూసే కానీ రెండో విశేషాలు లేవు.
మరి ఏది డబ్బులు లేక మెకమెకలు ఆడుతున్నావు.
హాయ్ ఈశ్వరి, తెచ్చావమ్మ కాజాలు?
హాయ్ అక్క. ఇవాళ చేయలేదక్క, రేపు సోమవారం తీసుకొస్తాను.
చేసిన రోజు నీయమ్మా.
ఆ రోజు అయితే బాగుంటుందని. ఇవాళ ఎందుకు ఈ గొడ్డలు నాకు ఇచ్చింది అక్క లక్ష్మి, నువ్వే నరుక్కో అని.
అవునా అంటుందా పిల్ల? తల ఒక చెట్టుకి నరకొచ్చు కమ్మే.
ఇందాక దాకా నరికా, ఇప్పుడే ఇచ్చా.
అవునా?
చేత అయితే నరుక్కో, లేకపోతే ఆడే నుంచో అని నుంచోబెట్టింది నన్ను.
వారిని కాజాలు చేసుకోవాలి అమ్మాయి.
కాజాలు చేసుకో.
తెలియని వాళ్ళ కొద్దిగా చెప్పండి తల్లులారా.
అదే
జనలక్ష్మి ఆంటీ, ఏంటి ఆంటీ హుషారు లేవు, బాగాలేదు? పద్మ ఆంటీ,
ఏ హుషారు ఉంటుంది? డబ్బులుంటే హుషారు ఉంటుంది.
అవునా? మాకెళ్ళి చూసేది ఉందా, తోకునే పనేనా?
ఇది తోముకునేది ఏమేముంది, ఇది తోముకోవటమే మా పని. ఏం చేస్తాం, వచ్చిన కాడి నుంచి రావట్లేదు, పెట్టట్లేదు.
మనకి మెత్తగా ఇమ్మని, మెత్తగా ఉండాలని నీళ్ళు కొట్టమని కలెక్టర్ గారికి చెప్దాంలే.
అసలు ఏముంటే తోముతున్నా కూడా గడ్డ పైపు కూడా వంకర పోతుంది.
కదలట్లేదా? హాదం పిన్నా, ఏం పిన్నా?
అమ్మా చెప్పురా. ఏంది అమ్మా, బాబాయ్ ఆసుపత్రిలో కూకొని ఉన్నాడు, కరువు పోయిన డబ్బులు పడతలేదు, ఈ ఆటోకు దోలాడుకోవాలి రా తల్లి.
అవునా, పడతలే పిన్నా, ఈ నెల ఆఖరికి అంటున్నారు.
మా కష్టాలు ఎప్పుడు ఆలకిస్తాడో దేవుడు అమ్మా.
దుర్గాభవాణి, టిఫిన్ చేసావా? ఏంద్రా చెక్కునే పని మీదే ఉండవు.
అసలు ఏమన్నా వస్తుంది ఇవాళ ఈ గడ్డల్లో పెట్టి. అబ్బా.
అరే గడ్డున్నా, చెట్లున్నా, చెత్త ఉన్నా, కాలువైనా, గట్టిగా వచ్చినా, ఎట్లా వచ్చినా చెయ్యాలి రోయ్.
బొబ్బలు ఎవడో చెప్పుకోవాలి,
బొబ్బలు కూడా వచ్చినాయి అంటే
బొబ్బలు ఎవడో చెప్పుకోవాలి చెప్పు మరి. అన్నీ తీసుకోవాలి చెప్పు.
తప్పదు.
సీతారాం పిన్నా, టిఫిన్ చేసావా? ఏంది ఏడే సాలం బతకవుతుంటే ఈ రాణి పని పాటలేదు, సావనవుతుంది అనుకుంటున్నారా? అనుకోమాకండి. మీరు మధ్య మధ్యలో ఇట్లా చేస్తా ఉంటే మీరు కొంచెం హుషారవుతారని.
అసలు గట్టిగా వస్తుంది అమ్మాయిరా. ఏ అసలు గట్టిగా వస్తుంది, గడపలు కూడా దిగట్లా.
సీతం పిన్నా, ఏంటి పిన్నా?
అమ్మా ఏం తిన్నాము గడ్డల కొట్ల పైకి.
రావట్లేదు, బాగా గట్టిగా ఉందా? పిన్నా పొద్దున ఫోన్ చేసే పిన్నా నీకు.
నాకా?
చేసావమ్మా, నీళ్ళు వస్తుంటే పడుతున్నా.
అవునా? హాయ్ అండి, రేపటి వీడియోలో కలుద్దాం. Bye bye.